Hi friends, welcome to Nani farms YouTube channel. Friends, మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారాగా అమ్మాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి మీ కోళ్ళ యొక్క వీడియోలని అలాగే ఫోటోలని నీట్గా తీసి డీటెయిల్స్ పంపించండి.
అలాగే మీ యొక్క లావాదేవీలకు ఛానల్కి ఎటువంటి సంబంధం ఉండదు. ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసరికి పశ్చిమ గోదావరి జిల్లా అత్తిలి నుంచి బ్రదర్ కిరణ్ గారు అయితే మనకి ఈ వీడియోని పంపించడం జరిగిందండి. ఈ వీడియోలో ముప్పై కోడి పిల్లలను అయితే అమ్మకానికి చూపించడం జరుగుతుంది. టోటల్గా థర్టీ కోడి పిల్లలు అన్నమాట, ముప్పై కోడి పిల్లలు. ఈ ముప్పై కోడి పిల్లలు కూడా పసల శ్రీకృష్ణ గారి లైన్కి సంబంధించినటువంటి కోడి పిల్లలుగా చెప్తున్నారండి. చాలా టాప్ అంటే టాప్ క్లాస్ క్వాలిటీకి సంబంధించినటువంటి కోడి పిల్లలుగా చెప్తున్నారు. టోటల్గా ముప్పై కోడి పిల్లలు ఉన్నాయి. వీటి యొక్క వయసు వచ్చేసరికి ఏడు రోజుల నుంచి పదిహేను రోజుల వయసు కలిగినటువంటి కోడి పిల్లలుగా చెప్తున్నారు. ఏడు నుంచి పదిహేను రోజుల వయసు కలిగినటువంటి కోడి పిల్లలుగా అయితే చెప్పడం జరిగింది. పసల శ్రీకృష్ణ గారి లైన్ అన్నమాట. అలాగే ఒక్కొక్క దాని యొక్క కాస్ట్ వచ్చేసరికి ఒక్కొక్క పిల్ల యొక్క కాస్ట్ చూసుకున్నట్లయితే ఈచ్ వన్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అయితే చెప్పడం జరిగిందండి. ఒక్కొక్కటి పదిహేను వందల రూపాయలు అయితే చెప్పడం జరిగింది. వీటి యొక్క కాస్ట్ వచ్చేసరికి ఒక్కొక్క దాని యొక్క ధర చూసుకున్నట్లయితే పదిహేను వందల రూపాయలు చెప్తున్నారు. వీటి యొక్క ఫాదర్ని కూడా మీకు వీడియో చివరిలో క్లియర్గా చూపించడం జరుగుతుంది. ఈచ్ వన్ వచ్చేసరికి పదిహేను వందల రూపాయలు చెప్తున్నారు. డిస్కౌంట్ అయితే లేదండి, ఎటువంటి బేరసారాలు అయితే లేవన్నమాట. ఫిక్స్డ్ కాస్ట్గా చెప్తున్నారు. ఒక్కొక్క పిల్ల పదిహేను వందల రూపాయలు చెప్తున్నారు. సో ఒరిజినల్ లైన్ అనమాట. సో మీకు ఈ కోడి పిల్లలు ఎవరికైనా నచ్చి ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలి అని అనిపిస్తే బ్రదర్ యొక్క నెంబర్ టైట్లో డిస్క్రిప్షన్లో ఉంటుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే బ్రదర్కి కాల్ చేయండి. దగ్గరికి వెళ్ళి క్వాలిటీలు, బ్రీడర్స్ ఇవన్నీ చెక్ చేసుకుని రేటు మాట్లాడుకుని తీసుకోండి. అలాగే అడ్రస్ చూసుకున్నట్లయితే అత్తిలి, తణుకు, వెస్ట్ గోదావరి జిల్లా అనమాట. బ్రదర్ యొక్క పేరు వచ్చేసరికి కిరణ్ గారు. నెంబర్ని అయితే నేను టైట్లో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. దయచేసి కాల్ చేసి కొనుక్కోండి.